అందమే ఆమెకు శాపమైంది. అత్తింటి కుటుంబానికంటే అందంగా ఉండటమే పాపంగా మారింది. దీనికి తోడు భర్త అదనపు కట్నం వేధింపులు మరింత కుంగదీశాయి. వివాహేతర సంబంధం పెట్టుకున్న భర్త విడాకులు కావాలంటూ మరింత వేధించసాగాడు. అన్నింటినీ భరిస్తూ వచ్చిన ఆమె అత్తింటి వేధింపులను అక్షరరూపమిచ్చి ఫేస్బుక్లో పోస్టు చేసింది. చివరికి కన్నపేగును చిదిమేసి తాను తిరిగిరాని లోకాలకు వెళ్ళింది.
యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ షార్జాలో కేరళకు చెందిన ముప్పై రెండేళ్ల యువతి వరకట్న వేధింపులకు బలైంది. విపంచిక మణియన్ తన ఏడాదిన్నర కుమార్తెతో కలిసి ఫ్లాట్లో బలవన్మరణానికి పాల్పడింది. కుమార్తెను ఊపిరాడకుండా చేసి చంపేసిన తర్వాత విపంచిక ఆత్మహత్య చేసుకున్నట్లు శవ పరీక్షలో గుర్తించారు. రెండు వేల ఇరవైలో నితీష్తో విపంచికకు వివాహం జరిగింది. పెళ్లైన దగ్గర నుంచి అదనపు కట్నం కోసం అల్లుడు వేధించేవాడని విపంచిక తల్లి కేరళ పోలీసులకిచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. అల్లుడి తరపు కుటుంబం రంగు తక్కువగా ఉండటం, విపంచిక అందంగా ఉండటం కూడా వారి వేధింపులు ఎక్కువ కావడానికి కారణమని తెలిపింది. ఒకానొక సందర్భంలో విపంచిక అందవిహీనంగా కనిపించేందుకు గుండు కూడా చేయించారని ఆరోపించింది. దీనికి తోడు నితీష్కు వివాహేతర సంబంధం కూడా ఉందని, దాన్ని ప్రశ్నించినందుకు బిడ్డతో పాటు మనవరాలిపై కూడా చేయి చేసుకున్నట్లు విపంచిక తల్లి తెలిపింది. ఈ గొడవల కారణంగానే భర్తతో విపంచిక చాలా రోజుల నుంచి వేరుగా ఉంటోందని, షార్జాలోనే ఒక ఫ్లాట్లో నివసిస్తున్నట్లు తల్లి పేర్కొంది. ఈ క్రమంలో నితీష్ విడాకుల నోటీస్ పంపడంతో దారుణానికి ఒడిగట్టిందని బోరున విలపించింది. కుమార్తె మరణానికి నితీష్తో పాటు అతని సోదరి, తండ్రి కారణమని కేరళ పోలీసులకిచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. విపంచిక చనిపోయిన తర్వాత ఆమె ఫేస్బుక్లో సొంత చేతిరాతతో రాసిన సూసైడ్ లేఖ ప్రత్యక్షం కావడం కలకలం సృష్టించింది. భర్త వరకట్న వేధింపులతో పాటు తీవ్ర మానసిక వేదనకు గురి చేసినట్లు అందులో రాసి ఉంది. భర్త, మామ తనని తీవ్రంగా వేధించారని లేఖలో విపంచిక ప్రస్తావించింది. విపంచిక తల్లి ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన కేరళ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.